హాయ్ అండి, welcome to Sai Chandrika Mobile Showroom, Darsi అండి. ఈరోజు మీ ముందుకి ఒక ప్రీమియం క్వాలిటీ, ఒక బెస్ట్ ప్రైస్లో మీకు మాకు మంచి క్వాలిటీ గల పౌచ్ మీ ముందు తీసుకొచ్చామండి. ఈ పౌచ్ వచ్చేసరికి మీకు ప్యూర్ ట్రాన్స్పరెంట్ ఉంటుందండి. అదేవిధంగా వచ్చేసరికి మనకి ఈ కెమెరాకి వచ్చేసరికి బంప్ వస్తుందండి. కెమెరా కూడా కింద ఒక తగలకుండా, గీతలు పడకుండా కూడా, స్క్రాచెస్ లేకుండా ఇలా బంప్ వస్తుంది. అదేవిధంగా స్పీకర్స్లోకి డస్ట్ పోకుండా కూడా ఒక బెస్ట్ క్వాలిటీ తోటి మనకి ఇలా జల్లె టైప్లో వస్తుందండి. ఈ డస్ట్ అనేది మనకి స్పీకర్లోకి పోకుండా ఉంటుందండి. అదేవిధంగా మీకు బ్యాక్ సైడ్ ఏదైనా కలర్ మీరు ఇష్టపడి కొనుక్కుంటారు, దానికి బ్యాక్ సైడ్ మనకి క్లియర్గా కనిపిస్తుందండి. అదేవిధంగా మీ బటన్స్ కూడా చాలా బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది. ఈ బెస్ట్ క్వాలిటీ పౌచ్ మనకు వచ్చేసరికి మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో Oppo, Vivo, Realme, one plus, అదేవిధంగా కొత్తగా ఈ మధ్య మోటరోలా మొబైల్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. ఎవరికైనా ఒక బెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీలో పౌచ్ కావాలనుకుంటే మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్కి ఇచ్చేయండి. చాలా బాగుందండి, హెవీ క్వాలిటీ పౌచ్ అండి. మీ మొబైల్కి చాలా లుకింగ్ ఉంటుందండి. అన్ని మోడల్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. Sai Chandrika Mobile Showroom, Government Junior College ఎదురు, అద్దంకి రోడ్, దర్శి.